నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో మాట్లాడుదును. అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాటలాడుటకు మీరేలా భయపడలేదని. హల్లెలూయా, హల్లెలూయా. సో అందరూ నా వైపు చూద్దాం ఈ సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ రోజు మన అంశం ఏంటి అని అంటే దేవుని అందలి భయము మన జీవితాలను మారుస్తుంది. హల్లెలూయా. సో ఏం చేస్తుంది? దేవుని అందలి భయం మనల్ని ఏం చేస్తుంది? మన జీవితాలను మారుస్తుంది. ఈ విషయాన్ని మనం గమనిస్తే గనక మనం అందరం కూడా దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడే వారంగా మనం ముందుకు నడిపించబడతాం. లేకపోతే గనక దేవుని గురించినటువంటి భయం మనలో లేకపోతే, ఇప్పుడు పిల్లలు ఉన్నారు మన ఇంట్లో, మన పిల్లలు ఉన్నారు, వాళ్ళు మనం అంటే భయపడలేదు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళకి నచ్చింది చేస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఉంటారు, తింటారు, పడతారు, పోతారు, ఎక్కడికక్కడికో బయట తిరుగుతారు. ఇంకా ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఇంకా తాగుబోతుల పిల్లలు అయితే గనక బయట ఫ్రెండ్స్ తోటి తాగొస్తారు, ఏం తెలియనట్టు ఇంట్లో పండుతారు. మనకేమో ఏం అర్థం కాదు. కొన్ని రోజులు పోయేసరికి వాళ్ళు గొడవలు పడినప్పుడు, ఇంట్లో వాళ్ళతో గౌరవించకుండా, తల్లిదండ్రులు అంటే గౌరవించకుండా మాట్లాడుతున్నప్పుడు అప్పుడు అర్థమవుతుంది వీళ్ళు తాగొస్తుర్రా అని చెప్పేసి అని భయం. అవునంటారు కాదండి? అంటే ఇంట్లో తల్లిదండ్రులు అంటే భయం ఉంది అనుకోండి, వాళ్ళు ఏం చేసినా కూడా ఏం చేస్తారు? చెప్తారు. అవునంటారు కాదండి? సో కొంతమంది భయంతో కూడా చెప్పారు కదా పాస్టర్ గారు అని మీరు అడగొచ్చున్నాను. సాధారణంగా నిజమైనటువంటి భయం ఉంటే కనుక ఆ భయం ఎలాంటిది అంటే గౌరవముతో కూడినటువంటి భయం వస్తుంది. అల్లెలూయా. ఇప్పుడు మనం ఏం చేసినా కూడా మన తల్లిదండ్రులకి మనం చెప్పలేకపోతున్నాము, మన పిల్లలు మనకి చెప్పలేకపోతున్నారు అని అంటే మనం వారితో సరి అయినటువంటి విధానంలో మనం ఉండట్లేదని దాని యొక్క అర్థం ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అందుకనే సామెతల గ్రంథం మనము పోయిన నెలలో కూడా కొన్ని మాటలు చెప్పాను. సామెతల గ్రంథం పదమూడు అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి.
తండ్రి శిక్షించిన కుమారుడు
తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు.
జ్ఞానము గలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు.
చూడండి, తండ్రి శిక్షించిన కుమారుడు ఏమవుతాడు? జ్ఞానము గలవాడవుతాడు. నిజంగా దేవుని అందలి భయము జ్ఞానమునకు మూలము అని వాక్యం తెలియపరుస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే ఇప్పుడు మనం సరిగ్గా జ్ఞానం పొందుకొని నడవాలి అని అంటే తండ్రి యొక్క శిక్షణలోనికి మనం అందరం కూడా రావాలి అని దాని యొక్క అర్థం. హల్లెలూయా. ఆ శిక్షణలోనికి ఆ శిక్షణలోనికి మనం వచ్చినప్పుడే దేవుడు మనల్ని అంతకంతకు కూడా హెచ్చించడం మొదలు పెడతాడు. దేవుడు అంటే భయం లేకపోతే మనం ఏదో ఆదివారం ఆరాధనకి వెళ్ళాము వచ్చాము అంతే నార్మల్ గానే. కానీ దేవుడు అంటే భయం ఉన్న వారి యొక్క జీవితాలు ఎలా ఉంటాయి అంటే ఇక్కడ సాక్ష్యం పొందుకుంటాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈరోజు మోషే యొక్క జీవితము ఎలాంటిది అంటే అతడు నా ఇల్లంతట్లో కూడా నమ్మకమైన వాడని ఎవరు చెప్తున్నారు ఆ మాట? దేవుడే. ఎవరికి చెప్తున్నాడు? అహరోనికి మిర్యాముకి కూడా చెప్తున్నటువంటి మాట ఇది. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ కూడా వ్యతిరేకంగా మాట్లాడారు. ఇప్పుడు మోషేకి వ్యతిరేకంగా మాట్లాడారు. ఇదే అధ్యాయం పదమూడు అధ్యాయంలో సంఖ్యాకాండం పదమూడు అధ్యాయము మనము పన్నెండు అధ్యాయం మొదటి వచనంలో చూస్తే కనుక మోషే వేరే స్త్రీని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి అని, ఇక మీద దేవుడు మోషేతోనే కాదు మాతో కూడా మాట్లాడతాడు, మేము కూడా యాజకులమయ్యాం కదా, ఇప్పుడు మేము కూడా యాజకుల కుటుంబంలో చేర్చబడ్డాం కదా అని చెప్పేసి అని వీళ్ళల్లో ఆ ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో వీళ్ళు ఏం చేశారంట? భయపడకుండా మోషే గురించి వెనకాల మాట్లాడారు. అందుకని ఇక్కడ దేవుడు పలుకుతున్నటువంటి మాట, అతని గూర్చి మాట్లాడుటకు మీరెలా భయపడలేదు.
అతని గురించి మాట్లాడటకు మీరు ఎలా భయపడలేదు. అందుకనే మీరు సాధారణంగా కొన్ని విషయాలు మీకు నేను చెప్తాను ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా. అంటే ఇది మనసుకు తీసుకోండి లేదా హృదయానికి తీసుకొని మార్పు చెందండి. అంతేగాని మళ్ళీ పాస్టర్ గారు ఏదో కావాలని చెప్పాడు, అలా చెప్పాడు, ఇలా చెప్పాడు అని కాదు. ఎందుకంటే వాక్యం చెప్తుంది కాబట్టి నేను ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి, అది నా బాధ్యత. ఎందుకంటే అది కొంచెం రంపం వల్లే ఇది మీకు కట్ చేస్తుంది, ఇటు నాకు కట్ చేస్తుంది. అందుకనే రెండంచుల వాడి కలిగినటువంటి ఖడ్గము కాబట్టి మనం సత్యాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, సేవకులు అనేవాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఎంత మీకు నచ్చినా నచ్చకపోయినా సరే వాళ్ళ గురించి మాత్రం మీరు ఎప్పుడూ వెనకాల మాట్లాడకండి, ఓకేనా? అది మీ బాధ్యత కాదు. సేవకుని బాధ్యత ఎవరిది? దేవునిది. ఎవరిది? దేవునిది. ఇక అంతే. ఎంత ఎంతకు మించి మీరు ఎక్కువ ఆ సేవకులు అంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి అనేది మీకు అలా అనిపించింది అనుకోండి, ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. చెప్పండి, ఏం చేయాలి? ప్రార్థన మాత్రమే చేయాలి. మనకి ఇంతకు ముందు మనకి హైదరాబాద్ ఇప్పుడు మనం ఉన్న చందానగర్ ప్రాంతంలో మనకి బైబిల్ కాలేజ్ ఉండే. సో బైబిల్ కాలేజీలో చాలా మంది స్టూడెంట్స్ వచ్చేవాళ్ళు, చదువుకునే వాళ్ళు. నేను ప్రిన్సిపల్ దానికి. సో వచ్చిన వాళ్ళందరికీ నేను ఒక రోజు వెళ్ళి క్లాస్ చెప్పాను. క్లాస్ బైబిల్ కాలేజీలో డినామినేషన్స్ గురించి ఒక క్లాస్ ఉంటుంది అన్నట్టు మనకి మామూలు సాధారణంగా. అంటే ఏ డినామినేషన్లో ఏం చెప్తారు, ఒక్కొక్క డినామినేషన్ సంఘాలు ఉంటాయి. ఇప్పుడు లూథరన్ సంఘం అని, బాప్టిస్ట్ చర్చ్ అని, సిఎస్ఐ చర్చ్ అని, అలాగే రోమన్ క్యాథలిక్ చర్చ్ అని, ఇవన్నీ చర్చిలు ఉంటాయి కదా. సో వీటిలన్నిటి గురించి నేను ఒక క్లాస్ చెప్పాను వాళ్ళందరికీ కూడా. చెప్తూ ఉన్నప్పుడు ఒక దగ్గరకు వచ్చేసరికి పలానా పాస్టర్ గారు ఇలాంటి వాడు అలాంటి వాడు, ఆయన దగ్గరికి వెళ్ళకండి అని చెప్పేసి అని చెప్పాను నేను ఒక రోజు క్లాస్లో. ఎందుకంటే అది సరైన పద్ధతి కాదు, అది సరైన డినామినేషన్ కాదు, వాళ్ళు వెళ్తున్నది తప్పుడు మార్గం కాబట్టి మీరు అందులోకి వెళ్ళొద్దు అని చెప్పేసి అని ఒక మాట చెప్పాను. గంట సేపు క్లాస్లో ఆ మాట ఒకటి చెప్పొచ్చి ఇంట్లో కూర్చున్నాను నా రూమ్లో. నాకు అక్కడ అప్పటికి ఇంకా పెళ్లి కాలేదు, క్లాస్ చెప్తున్నాను. క్లాస్ చెప్పి వచ్చి కూర్చున్నాను. కూర్చున్న కూర్చున్న ఒక ఐదు నిమిషాలకి దేవుడు నాతో మాట్లాడడం మొదలు పెట్టాడు. సురేష్ ఏం చేసావు అని అన్నాడు. ఏముంది ప్రభా, నీ నామంలో ఇదిగో డినామినేషన్ల గురించి అందరి గురించి అన్ని డినామినేషన్ల గురించి క్లాస్ చెప్పొచ్చాను, చాలా బాగా జరిగింది, అందరూ కూడా బలంగా స్టూడెంట్స్ అందరూ ఉద్యమంగా ఉన్నారు ప్రభా అని చెప్పేసి అని అంటే, ఏం చెప్పావు అన్నాడు. మళ్ళీ ఇంకోసారి ఎదురే తేడాగా ఉంది, ఒక నిమిషం ఆగు, మళ్ళీ ఏదో డౌట్ వచ్చింది, దేవుడే దేవుడే మళ్ళా మళ్ళా అడుగుతున్నాడు అంటే ఏదో ఆలోచించాలి, ఆగాలి అని చెప్పేసి అని అప్పుడు ఏం చేశానంటే, ఇదిగో డినామినేషన్ల గురించి చెప్పాను ప్రభా అని చెప్పి. సరే ఇంకేం చెప్పావు అన్నాడు మళ్ళీ. ఇప్పుడు దేవునితో మన సంభాషణ, దేవునితో మాట్లాడుతున్న కొలది ఎలా ఉంటుంది అంటే ఒకరికొకరు మాట్లాడుకున్నట్లుగానే ఉంటది. మీరు దాన్ని విచిత్రంగా చూడకండి నా వైపు మళ్ళీ. సో దేవుడు మాట్లాడినప్పుడు అలాగే ఉంటది కాబట్టి నా అనుభవాన్ని నేను షేర్ చేస్తున్నాను. తర్వాత ఏం ఏం చెప్ప మళ్ళీ ఇంకేం చెప్పా అంటే, ఆ ఫలానా సేవకుడి గురించి చెప్పానని చెప్పి, నువ్వెవరివి అన్నాడు. యేసయ్య ఏమన్నాడు నన్ను? నువ్వెవరివి అని. దెబ్బకి గంట సేపు ఏడ్చి ఏడ్చే మోకాళ్ళ మీద పడి, ప్రభా నన్ను క్షమించి, ఇంకోసారి నీ సేవకులు నేను ఎప్పుడు ఏ మాట కూడా మాట్లాడను ప్రభా. ఎందుకు అంటే ఈ వాక్యములో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదట దేవుడు అంటే భయం నీలో ఉండాలి. దేవుడు అంటే భయం, ఆయన ఆయన గురించినటువంటి భయం నీలో ఉంటేనే నువ్వు ఇతరులను గౌరవించడం ప్రారంభిస్తావు. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవునికి భయపడాలి, కానీ సేవకుడికి గౌరవించి హత్తుకోవాలంట. హల్లెలూయా.
హల్లెలూయా. మనోళ్ళేమో దే సేవకుడు అంటే భయపడుతున్నారు, దేవుడు అంటే అసలు భయమే లేదు, గౌరవం కూడా లేదు, అసలు కనీసం హత్తుకోవడం కూడా లేదు, పక్కన పెడితే. సేవకులు అంటే భయపడుతున్నారు ఈ రోజు. అమ్మో మా పాస్టర్ గారు ఎలా అంటారు, అమ్మో మా పాస్టర్ ఎలా, అయ్యో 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 అని చెప్పి, ఆ పాస్టర్ గారు ఎలా చేస్తారు అలా చేస్తారు. ఏ పాస్టర్లకు భయపడమని వాక్యం చెప్పలే అక్కడ, గౌరవించమని చెప్పి. ఏమంటుంది? గౌరవించాలి, ప్రేమించాలి, పాస్టర్ని హత్తుకోవాలి, ఆయన అవసరాలు తెలుసుకోవాలి, ఆయనతో ఉండాలి, తప్పేం కాదు అది, ఓకేనా? హల్లెలూయా. కానీ ఇక్కడ వీళ్ళు చేసినటువంటి పాపం ఏంటి అని అంటే, మోషేకు వ్యతిరేకంగా మాట్లాడిన దానికి ఇప్పుడు దేవుడే దిగి వచ్చి మీరు ఎలా భయపడలేదు అని అంటూ ఉన్నారు. సో మొట్టమొదటి భయం మనలో ఉండాల్సింది ఏంటి అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతరుల గురించి మనం చెడుగా మాట్లాడకూడదు. చెప్పండి మీ పక్కన వాళ్ళకి, ఇతరుల గురించి చెడుగా మాట్లాడకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. సో ఏం చేశాడు తెలుసా దేవుడు? ఇక్కడ మోషేకి వ్యతిరేకంగా మాట్లాడినందుకు వాళ్ళందరికీ ఆ మిర్యాముకి ఎప్పుడైతే మాట్లాడిందో వ్యతిరేకంగా కుష్ఠరోగం ఏమొచ్చింది? కుష్ఠరోగం వచ్చింది. కుష్ఠరోగం వస్తే మరలా మోషే దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడి మరలా పశ్చాత్తాపడి మరలా ప్రార్థన చేస్తే వారం రోజులు ఆ కుష్ఠముతోనే ఆవిడ అక్కడే ఉండడం వల్ల మొత్తం ఇశ్రాయేలు సమాజం మొత్తం ఆగిపోయింది. అంటే మీరు విషయాన్ని గమనించండి, ఇక్కడ ఎంత ఎంత ప్రాముఖ్యమైన, ఎంత సీరియస్ ఈ మాట, చాలా సీరియస్ ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. మనందరికీ దేవుడు అంటే భయం ఉండకపోతే గనక, నిజమైనటువంటి భయం, ఆ గౌరవంతో కూడినటువంటి భయము మనలో లేకపోతే గనక మన జీవితాలు ఎలా మార్చబడతాయి? ఆ రోజు నుంచి మిర్యాము అహరోనుల జీవితం మార్చివేయబడింది. ఆ రోజు నుంచి ఇశ్రాయేలీల సమాజం మొత్తం మార్చివేయబడింది. ఎందుకని? మోషే అంటే అప్పటి నుంచి గౌరవం పెరిగిపోయింది వాళ్ళందరూ కూడా. అందుకనే చివరికి వాళ్ళు ఏమన్నారు, మోషే చనిపోయినందుకు నెల రోజులు ఏడ్చారంట వాళ్ళందరూ కూడా, ఇశ్రాయేలీలందరూ కూడా.